Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మరొక టేస్టీ టేస్టీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు రెసిపీ ఏంటంటే ఫారం కోడి ఉంటుంది కదండి, అందులో గుడ్ల సేరు అంటారు, స్మాల్ ఎగ్స్, వాటితోటి మనం ఫ్రై చేసేసుకుందామండి. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. క్లీన్ చేసిన స్మాల్ ఎగ్స్ని కుక్కర్లో వేసుకొని ఒక ఉల్లిపాయ ముక్కలు అండి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఇంకా దాంట్లో ఉప్పు, పసుపు, కారం ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలండి. పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఇంకా సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలండి, అవి కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ అండి, ఇంకా కొంచెం ధనియాల పొడి, అవన్నీ వేసేసుకొని ఈ విధంగా కలుపుకొని కుక్కర్లో ఒక 4 to 5 whistles కనుక మనం కుక్ చేసేసుకోమంటే ఇది చూడండి ఈ విధంగా నీట్గా కుక్ అయిపోతుంది. ఇది ఏదైనా వాటర్ ఉంటే మనం సపరేట్గా బాయిల్ చేసేసుకుంటే ఇంకిపోతుందండి, సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మనం కుక్ చేసుకున్నాం కదా ఆ మిక్చర్ అంతటిని ప్యాన్లో వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు కానీ ఫ్రై చేసేసామంటే చాలా బాగుంటుందండి. ఇది చాలా టేస్ట్, ఇంకా దీనికి మసాలా కూడా చాలా బాగా పడుతుంది ఈ విధంగా కనుక చేసామంటే. ఇది చూడండి చాలా టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకా టేస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా రెడీ చేసేయచ్చు. లాస్ట్లో కొంచెం మిరియాల పొడి ఉంటుంది కదండి, మిరియాల పొడి చల్లేసుకున్నామంటే దానికి అడిషనల్ టేస్ట్ అనేది యాడ్ అయిపోతుందండి. ఇదిగో చూడండి ఈ విధంగా దోరగా ఫ్రై చేసేసామంటే ఇది పప్పుచారులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీంతోటైనా కలుపుకొని తినొచ్చు. కాకపోతే మనం మసాలా ఎక్కువ యూస్ చేయట్లేదు కాబట్టి సైడ్ డిష్గా యూస్ చేస్తే బాగుంటుందండి. ఇది కారం కారంగా టేస్ట్ అయితే అమేజింగ్ అండి, చాలా బాగుంటుంది. మీరు అందరూ డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని మొత్తం కలిపి దింపేసామంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది అండి. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.